ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నాకు మొరపెట్టుము, నేను నీకుత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఇర్మియా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే దేవునితో స్పష్టమైన ఖచ్చితమైన సన్నిధిని కలిగి ఉండడం చాలా సవాళ్లతో కూడుకున్నది. ఎందుకంటే మనము చెప్పేదానికి ఆచరించేదానికి వ్యత్యాసాన్ని గ్రహించడంలో మరియు దేవుని వాగ్దానములను అర్థము చేసుకోవడానికి, వాటిని అనుభవపూర్వకముగా తెలుసుకోవడానికి మధ్య తేడాను గ్రహించుటలో మనము విఫలమవుతున్నాం. ప్రియులారా, నిజాయితీ గల నమ్మకము గల ప్రార్థనా జీవితం మనకు ఎంతో అవసరం. ఆ ప్రార్థన జీవితాన్ని సరిగా కలిగి ఉండకపోవడానికి కారణం మనం ప్రతిదినం ప్రార్థించలేకపోవడం. మనం ప్రతిదినం వాక్యమును ధ్యానించాలి, ప్రార్థించాలి. కానీ మన భావావేశాలతో మనలను మనమే తీర్పును తీర్చుకుంటున్నాం. ప్రియులారా, అది సరి అయినది కాదు. గనుక ఈరోజు అటువంటి జీవితాన్ని విడిచి దేవునితో సన్నిధిని కలిగి ఉండుటకు మొదట ఆయనకు చెవియొగ్గుటకు మనందరము నిశ్చయించుకోవాలి. ప్రియులారా, రిచర్డ్ ఉమ్రాండ్ అనే యూదుడు క్రీస్తు నమ్ముకొనుట వలన కమ్యూనిస్టు జైల్లో బంధించబడి 12 సంవత్సరాలు మిక్కిలి భయంకరమైన పరిస్థితులలో పీడించబడి ఆయన దేవుని మీద ఉంచిన నమ్మకమును తిరస్కరించుటకు బలవంతము చేయబడ్డాడు. కానీ ఆయన విడుదల అయ్యే వరకు దేవుణ్ణి తిరస్కరించలేదు అని రాసిన the orders of God అనే పుస్తకంలో జైల్లో భయంకరమైన పరిస్థితిలో నిశ్శబ్దముతో సమాధానముతో ఎలా అతను ఉండగలిగాడు అనేది ఒక చిన్న కథ ద్వారా వివరించి రాశాడు. ప్రియులారా, ఒక ఓడలో ఒక నావికుడు తనతో పాటు తన భార్య కూడా ప్రయాణము చేస్తున్నారు. అప్పుడు అక్కడ ఏర్పడిన తుఫాను వలన ఆ ఓడ అటూ ఇటూ ఊగడం ప్రారంభమైంది. ఆ నావికుని భార్య తన యొద్ద ఈ విధముగా ఓడ ఊగుతూ తడబడుతున్నప్పుడు మీరు ఎలా నిశ్శబ్దముగా ఉండగలుగుతున్నారు అని అడిగింది. అప్పుడు ఆ నావికుడు సమీపంలో ఉన్న ఒక కత్తి తీసి తన భార్య యొక్క మెడ దగ్గర పెట్టాడు. భార్య మాత్రం ఆందోళన చెందకుండా చూస్తుంది. అతను ఇప్పుడు నువ్వు ఎలా నిశ్శబ్దంగా భయపడకుండా ఉన్నావు అని అడిగాడు. దానికి ఆమె, ఎందుకు నేను భయపడాలి? ఈ కత్తి నా ప్రియమైన భర్త చేతుల్లో ఉంది కదా. మీరు నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి మీరు నన్ను ఖచ్చితముగా పొడవరు అని నాకు తెలుసు అని చెప్పింది. ప్రియులారా, అప్పుడు ఆ నావికుడు కూడా అదే, నేను కూడా నిశ్శబ్దముగా ఉండుటకు కారణం ఈ అలలు, గందరగోళం ఇవన్నీ నా తండ్రి చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఆయనకు ఈ అలలు లోబడతాయి కనుక భయపడకుండా ఉన్నాను అని చెప్పాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో తుఫాను గాలులు వీస్తూనే ఉన్నాయా? ఏమి చేయాలి అని తెలియక ఆందోళన చెందుతున్నారా? ఎక్కడకు వెళ్ళాలి అని తెలియక తడబడుతూనే ఉన్నారా? మనకు ఒక దేవుడు ఉన్నాడు. ఆయన గాలిని సముద్రాన్ని గద్దించి నిశ్శబ్దముగా ఉండు అని ఆజ్ఞాపించి తుఫానును నిమ్మలపరుస్తారు. ఆయన మీ జీవితంలో ఏర్పడే తుఫానును, అలలను, గాలులను కూడా నిమ్మలపరిచే శక్తిమంతుడు. అందుకే కలత చెందవద్దు, అలసిపోవద్దు, నాకు మొరపెట్టుము అని చెప్పిన దేవుడు ఎల్లప్పుడూ మార్పు లేని వానిగానే ఉన్నాడు. అదే విధముగా మనలను తప్పించే సర్వశక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు భయపడవలసిన అవసరము లేదు. ధైర్యముగా ఉండి ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థన విజ్ఞాపనలను విశ్వాసము కలిగి చేసినట్లయితే ప్రతి పరిస్థితి నుండి ఆయన మనల్ని రక్షించగలడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మేము అనేకమైన శోధనలు, శ్రమల మధ్యలో భారభరితముగా మా జీవితాలను కొనసాగించాల్సిన పరిస్థితులలో ఉన్నాం. అయ్యా, మానసికముగాను ఆత్మీయముగాను ఎన్నో ప్రతికూల పరిస్థితులు మాపై విరుచుకుపడుతున్నాయి. అయినా కేవలం నీవు మా పక్షమై ఉన్నావు అనే ధైర్యముతో ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగుచున్నాం. తండ్రి, మా విశ్వాసమునకు కలుగు పరీక్ష మాలో ఓర్పును పుట్టించినట్లుగా సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, కలిమి అయినా లేమి అయినా నిన్ను విడవకుండా నీపై మాత్రమే ఆధారపడి ప్రతి ఆటంకమును ఎదుర్కొనుటకు మాలో ధైర్యాన్ని నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను దర్శించి ముట్టి శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ రాత్రి ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తున్నాయి. అయా, లాంటి ప్రతి కుటుంబాన్ని రాత్రి ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని దర్శించుమని వేడుకొనుచున్నాం. దేవా, వారి కుటుంబాలలో, వారి వైవాహిక జీవితాల్లో ఉన్న ప్రతి సాతాను బంధకాలను తొలగించి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలన్నిటినీ మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.